మీ ఫోన్లో ఈ యాప్స్ కనుక ఉంటే వెంటనే డిలీట్ చేయండి. సో దీనికి సంబంధించి కొత్తగా రూల్స్ అనేవి తీసుకొచ్చారు. దాంట్లో ముఖ్యంగా ప్లే స్టోర్ నుంచి తొలగించిన ఈ 10 యాప్స్ ఉంటే మాత్రం చూసుకోండి, మీకైతే ఈ యాప్స్ అనేవి పనిచేయట్లేదు. ప్లే స్టోర్ నుంచి 10 ఇండియన్ కంపెనీలకు సంబంధించి యాప్లను గూగుల్ అయితే తొలగించింది. వాటిల్లో ALT Balaji, Bharat Matrimony, Naukri, 99 acres, Kuku FM, Quack Quack, Shaadi.com, Stage, Truly Madly, Stage OTT ఈ సర్వీసు ఫీజులు అనేవి చెల్లించినందుకు గాను గూగుల్ అయితే ఈ చర్యలు తీసుకుందని ప్రకటించింది. ఈ యాప్స్ తొలగింపుపై స్టే విధించాలని గత నెల సంబంధించిన కంపెనీలు అయితే సుప్రీంకోర్టును ఆశ్రయించగా కోర్టు అందుకైతే నిరాకరించింది. దీనిపై ఈ నెల 19వ తేదీన మరోసారి విచారణ అయితే జరగనుంది. దీనిలో భాగంగా ఎవరైతే యాప్స్ వాడుతూ ఉంటారో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ప్రజెంట్ అయితే ఇవన్నీ కూడా ఇండియన్ కంపెనీకి సంబంధించి యాప్సే. కాకపోతే గూగుల్ పాలసీస్కి వీళ్ళు అంగీకరించలేదనేది ఒక కారణం చేత వీటిని అయితే తొలగించింది. కానీ ఇవన్నీ సేఫ్ అండ్ సెక్యూర్ యాప్సే. కాకపోతే ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం తీర్పు అనేది ఇస్తుందని చూడాల్సి ఉంది.